ఈ షార్ట్ వీడియో ద్వారా మనం క్యూర్ సెల్ ప్యాకెట్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఈ ప్యాకెట్ నుంచి ఒక చిన్న శాచెట్ని తీసుకొని దాన్ని పైన కట్ చేసి ఇందులో ఉన్న 2 గ్రామ్స్ క్యూర్ సెల్ పౌడర్ని నాలుక కింద భాగం అంటే అంగిళ భాగంలో ఉంచాలి. అంగిళ భాగం అంటే నాలుక పైకి లేపిన తర్వాత కింద ఉన్న గుంట లాంటి ప్రదేశం, ఇది అంగిళ్ళ భాగం. ఈ అంగిళ్ళ భాగంలో మనం పౌడర్ని చేత్తో కూడా టచ్ చేయకుండా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న క్యూర్ సెల్ని మనము 5-10 నిమిషాల వరకు నోటిలోనే ఉంచాలి. నోరు మూసేసి నాలుకని లైట్గా ఇలా ప్రెస్ చేసి అలా 5-10 నిమిషాలు ఉంచాలి. ఇలా చేసిన ద్వారా నోటిలో ఉన్న మన సెలైవా ద్వారా ఈ క్యూర్సెల్ పౌడర్ కరిగి జ్యూస్ లాగా ఫామ్ అవుతుంది. ఈ జ్యూస్ని 5-10 నిమిషాల తర్వాత మనం లోపలికి తీసుకోవాలి, అంటే మింగేయాలి. ఇలా 5-10 నిమిషాల తర్వాత మింగేసిన క్యూర్సెల్ పౌడర్ దాని తర్వాత మనము ఒక గ్లాస్ నీళ్ళు, అంటే నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ కానీ గోరువెచ్చ నీళ్ళు వామ్ వాటర్ కానీ తీసుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు ఇంకా ఎటువంటి పదార్థాలు సేవించకూడదు, బ్రష్ కూడా చేయకూడదు. బ్రష్లో ఉన్న టూత్ పేస్ట్ ఏదైతే ఉందో ఆ టూత్ పేస్ట్లో ఉన్న కెమికల్ ఈ క్యూర్సెల్ పౌడర్ని ప్రభావితం చేయలేదు, అంటే దాని ప్రభావంతాన్ని తగ్గిస్తుంది, అంటే ఎఫెక్టివ్నెస్ని తగ్గించేస్తుంది. అందుకనే మనం బ్రష్ కూడా చేయకూడదు. హాఫ్ అన్ అవర్ గ్యాప్ తర్వాత మనం నార్మల్గా బ్రష్ చేసుకోవచ్చు. ఇతరత్ర కాఫీ టీలు ఏమన్నా అలవాట్లు మనం నార్మల్ డైలీ రొటీన్లో ఏమున్నాయో అవన్నీ చేసుకోవచ్చు. పొరపాటున కూడా నాలుక మీద ఉంచి తీసుకోవద్దు, ఎందుకంటే నాలుక మీద నుంచి మనం తీసుకొని మింగేస్తే మన పొట్ట అంటే స్టమక్లో ఉన్న ఈ యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ యాసిడ్స్ క్యూర్సెల్ ప్రభావాన్ని తగ్గించేస్తాయి. దయచేసి గమనించగలరు. కొత్తగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోని తప్పక చూడండి, జాగ్రత్తలు తీసుకోండి. క్యూర్సెల్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, నమ్మండి.